నిజంగా మనం దేవునికి అందుబాటులోకి వెళ్ళి పరిశుద్ధాత్మ సహాయాన్ని అర్థిస్తే, నేను అడగవలసినవేవో నాకు తెలియదు కనుక ఆత్మ నా యందు నీవే ఉండి తండ్రిని అడుగు అనిగా నువ్వు ఆయన్ని ఆహ్వానించగలిగితే ఇక నువ్వేమేమి అడగాలో మొత్తం నీలో ఉండి ఆత్మ తాను అడుగుతాడు. వచ్చేస్తుంది, అప్పుడు నడిపింపు వస్తుంది. ఏమేమి అడగాలో అన్నీ మారిపోతుంటాయి. నువ్వు అనుకున్నవన్నీ రావు అక్కడ, రావచ్చు రాకపోవచ్చు. అవి ఇంపార్టెంట్ అయితే తప్పకుండా నీకు అవసరమైతే అవి వస్తాయి. అవి అనవసరం అనుకో, నీ పళ్ళు రాలుగొట్టే అనుకో, అవి బ్రేక్ చేస్తాడు. ఏవి నీకు దీవెనలు దీవెనకరంగా ఉంటాయో, ఆశీర్వాదకరంగా ఉంటాయో, యుక్తంగా ఉంటాయో, క్షేమకరంగా ఉంటాయో, ఏవి నీకు రొట్టెలాగా చేపలాగా ఉండి కడుపు నింపేవిగా ఉంటాయో అవన్నీ నీతో పాటు ఇతరులకు కూడా ఆత్మ ఉచ్చరింప శక్యము కానీ మూలుగులతో పరిశుద్ధాత్మ నిన్ను ఆవరించుకొని అవసరమైతే భాషల్లో ప్రార్థన చేసే కృపనిస్తాడు ఆయన. హల్లెలూయా. ఆత్మ తానే భాషలలో నీవు ప్రార్థన చేసేటువంటి కృపనిస్తాడు. నీకు తెలియని భాషలో నువ్వు దేవుణ్ణి అడిగేటట్టు చేస్తాడు. మూలుగులతో నువ్వు దేవునికి అడిగేటట్టు చేస్తాడు. అది నువ్వు కాదు, ఆత్మ. నీవు అడిగిన విజ్ఞాపన, నీవు ఆశించిన విజ్ఞాపనలో యుక్తమైనవి ఉంటే, నీకు అవి రొట్టెలాగా చేపలాగా మేలుకరమైనవి ఉంటే అవి కూడా అప్పుడే రప్పిస్తాడు. మొత్తం వెళ్ళిపోతాయి దేవుని దగ్గరికి. ఇది రహస్యం. దేవునికి స్తోత్రం కలుగును గాక. సో ఈ చిన్న ధ్యానంలో మనకేం జ్ఞానం అబ్బింది, ఏం అబ్బిందో మీకే తెలియాలి. నేనైతే దేవుడిచ్చిన నడిపింపులో కొన్ని విషయాలు మీకు ఉపయోగపడే సంగతులు చెప్పా. అన్నీ తెలిసిన దేవుని అడగటం అవసరం అనేది ఒకటి, అడిగే విధానం ఎలా సిద్ధపరచుకోవాలి. మొదట ఇది చెప్పండి, దేవుని వెతకుట కొరకు అనువైన స్థానమును కనుగొనుట. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. దేవుని సన్నిధిని వెతుకుటకు అనువైన స్థానమును కనుగొనుట. అది ఇల్లా, గదా, ఏకాంతమా, పొలమా, స్థలమా, చెట్టా, లేకపోతే నీ దేవుని సన్నిధా, నీ ఇష్టం. అనువైన స్థానం. ఏదో దారిని పోతా పోతా ఇట్టన్నట్టు, లేకపోతే ఒక నిలువను ఒక అడ్డం వేసినట్టు పొర్రపాటును కూడా అప్పుడప్పుడు అన్నట్టు చేయొద్దు. దేవునితో ప్రవర్తించేటప్పుడు, వ్యవహరించేటప్పుడు సీరియస్, అది గౌరవనీయంగా ఉండాలి. పిచ్చి పిచ్చిగా ప్రవర్తించకూడదు. ఖచ్చితంగా సమయం కేటాయించాలా దేవుని కొరకు. ప్రదేశం కూడా మనకి అభ్యంతరం లేని ప్రదేశాన్ని కూడా ఎంపిక చేసుకోవాలి. ప్రశాంతంగా గడపాలండి. ఒక మాటలో చెప్పాలంటే ఆయనతో ఆయనతో ప్రశాంతంగా గడపాలను, మనసు విప్పి మాట్లాడుకోవాలి, తృప్తిగా ఆయనతో గడపాల, తృప్తిగా.
పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ పోయాను, పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చాను అన్నట్టు కాదు. ఇంకేది ముఖ్యమైనది లేదు ఆయన కంటే. ఉంటే చెప్పు నాకు, నేను ఇక నోరు మూసుకుంటా. ఉందా? సాతానుగాడు మాయ మనకు చేసేదంతా. మిగిలిన చెత్తంతా ముఖ్యమైనదిగా చూపిస్తాడు. దేవుని సన్నిధిలో గడపటమేమో అంత ముఖ్యమైనది కాదన్నట్టు చూపిస్తాడు. ఆ మోసంలోనే అందరినీ ముంచేశాడు వాడు. ఆయనకంటే ముఖ్యమైనది ఏంది? ఆయనకంటే ముఖ్యమైన వాడు ఎవరు? ఆయన చక్కబెట్టలేనిది ఏముంది? నువ్వు ఆయనతో ఉండగలిగితే ఎక్కడెక్కడ ఏమేం చక్రం తిప్పాలో మొత్తం ఆయన చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాబట్టి ఈ విషయాలన్నిటినీ ఇక మళ్ళా నేను చెప్పదలుచుకోలేదు, చాలా క్లియర్గా మీకు చెప్పా. కాబట్టి దేవుని సన్నిధికి వెళ్ళి వెతుకుతాం, సన్నిధిని వెతుకుతాం, అనువైన స్థానం చూసుకుంటాం. తర్వాత గతకాలపు మేళ్ళను తలపంచుకు తలంచుకుంటూ ప్రస్తుతిస్తాం, మహింపరుచుకుంటాం, స్తోత్రిస్తాం, ఆరాధిస్తాం. తర్వాత ద్వారం తెరవబడుతుంది, పరలోక తలుపు తెరవబడుతుంది. ఏం కావాలనే స్వరం ఏంటి నీకు? నీ విజ్ఞాపన ఏంటి? ఏం అడగాలో తెలియదు. దేవునికి స్తోత్రం కలుగునుగా. హల్లెలూయా. అప్పుడు ఆయనే ఆయనే తన ఆత్మచేత నిన్ను సంధించి నీకేవి ఆశీర్వాదకరమైనవో అవే విజ్ఞాపనలు నీ నోట అక్కడికి వచ్చేటట్టు చేస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. మన పిల్లవాడికి ఆఫర్ వచ్చిందనుకో మనం పోతాం. పిల్లవాడికి అవకాశం వచ్చిందనుకో, గవర్నమెంట్ వారు ఏవో కొన్ని వాడు అడిగినవి ఇవ్వడానికి రెడీ చేశారనుకో, పోయి ఏదో ఒకటి తేరా అంటామా? అయ్యా నువ్వే అడగాల, ఎవరైనా అడిగినా ఇస్తారా? ఎవరైనా అడగొచ్చు, పక్కన వాళ్ళు కూడా చెప్పొచ్చు, వాళ్ళ సలహా కూడా తీసుకొని అడగొచ్చు. అంటే అట్టయితే నేను వస్తారా? ఎందుకంటే ఏది పెడితే లేకుండా విలువైనవి అని పోతామా పామా? ఖచ్చితంగా వెళ్తాం కదా. వెళ్ళి ఒరే అదడుగు అదడుగు, ఒరేయ్ వాడేమో ఇది తీసు, ఏ అది ఎంతరా, అది చిన్నదిరా, అది మొత్తం వెయ్యి రూపాయలు కూడా జీతం, ఇది ఐదు వేలు రా, ఇది అడుగు, అది కావాలంటే నాకు ఐడియా ఇస్తాం కదా. తెలియని బిడ్డకి, అమాయకంగా ఉన్న బిడ్డకి పరిశుద్ధాత్మ అలా ఇస్తాడు ఆలోచన మనకి. నీవు నడవలసిన మార్గమును నేను నడిపిస్తాను, నీవు కోరుకొనవలసినవేవో నేనే నీకు చెప్తాను. అది అడగాల, నాకు తెలియదా ఏం అడగాల? ఈ ఒక్కటి అడుగు, ఇక మోకాళ్ళు. ఇక ఆయన ఇచ్చిన ప్రేరణతో, ఆయన ఇచ్చిన నడిపింపులో ఇక మాట్లాడుతూ ఉండు దేవునితో. ఇక ఆయనే తడవగా ఒకటి గుర్తు చేస్తాడు, మొత్తం అడిగేసే తృప్తిగా దేవునితో గడుపు. ఇక నీ మనసు తృప్తి చెందింది, నీ ఆత్మ తృప్తి చెందింది, హ్యాపీగా అనిపించింది, మనసు నెమ్మలించింది, ఆ ఆనందంగా అప్పుడు లేచిరే. ఆ తృప్తి కలిగేంత వరకు దేవుణ్ణి వదలొద్దు. ఎప్పుడు కలిగిద్దో తెలుసా? ఆయన మనల్ని స్పర్శించినప్పుడు కలిగిద్ది మనకి. ఆయన సన్నిధిని వెతకడానికి వెళ్ళిన మనం ఆయన స్పర్శను పొందినప్పుడు తృప్తి కలిగిద్ది. ఓకే, తప్పకుండా ఈ విషయాలు మీరు గ్రహింపులో పెట్టుకుని ఆ విధంగా మీరు దేవుణ్ణి సంధించాలని, దేవుని దగ్గర నుండి పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రభు సెలవు అయితే రేపు ఆల్ నైట్ కదా, అదే శుక్రవారం ఆల్ నైట్ కూడా ఉంది కదా, కాబట్టి శుక్రవారం, శనివారం, ఆదివారం రెండు మొత్తం నాలుగు ఉన్నాయి మనకి, మస్తుంది. కాబట్టి చూద్దాం తర్వాత ఇంకా దేవుడు ఏమేమి తెలియజేస్తాడో. మెట్టుకి ఈ విషయాలన్నింటిని మనస్కరించి చిన్నగా భక్తి సాధనలో ముందడుగు వేయండి. దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్. రండి, పైకి లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం ప్రభువా, ఈవేళ నీవు అందించినటువంటి విలువైన సమాచారం కొరకు వందనాలు, స్తోత్రాలు. చాలా విషయాలు సింపుల్గా మాతో మాట్లాడావు నాయన, తేటగా. ఎప్పటి నుంచో మా మనసులో ఉన్న కొన్ని ప్రశ్నలు కూడా సమాధానం ఇచ్చావు, నీకు స్తోత్రం ప్రభువా. నీ పాదాల చెంతకు వచ్చి కాచుకుంటే నిశ్చయంగా నువ్వు మాతో మాట్లాడే దేవుడు అయ్యా. అందరి హృదయ రహస్యాలు ఎరిగిన దేవా, నీవు చేసిన ఉపకారములన్నిటి కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. నీ ఉపకారములను మరచిన వారమై కృతజ్ఞతాహీనంగా మేము ప్రవర్తించిన పొరపాటు ప్రవర్తన అన్నిటి విషయంలో క్షమాపణ కోరుకుంటున్నాం. నీ మేలన్నిటిని మేము తలంచున్నట్లుగా ఏకాంతంగా నీతో కూర్చొని నా ప్రభువా నీ జ్ఞాపకాలు నెమరు వేసుకుంటూ, నీ కార్యాలను తలంచుకుంటూ, తలపోసుకుంటూ కృతజ్ఞత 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 బుద్ధితో నింపబడటానికి సహాయం చేతండ్రి. అడుగుట యొక్క అవసరత అది ఎందుకు ఇంపార్టెంటో ఈరోజు నాతో మాట్లాడు, తప్పకుండా అడుగుతాను. ఏం అడగాలో కూడా తెలియని స్థితిలో ఉన్నవాడను నీ ఆత్మ సహాయముతో అడుగుతాను. ఏది అడగాలో నన్ను నువ్వు అడిగించు. కొన్నిసార్లు రొట్టెకి బదులు రాతిని అడిగి పళ్ళు రాలుగొట్టుకునే పరిస్థితి ఉంటుంది నాయన. నా ప్రభువా, మేము ఏం అడగాలో కూడా తెలియదు, ఏం పొందాలో కూడా తెలియదు, అన్నీ తెలిసిన వాడవు నీవు. నాకు ఏది యుక్తమో దాన్ని నీవు అనుగ్రహించు తండ్రి. నీవు నాకు ఏది ఇచ్చినా నా మంచిగా ఇస్తావు, మాకేది ఇచ్చినా మా మంచిగా ఇస్తావు. మేము చెడ్డవాళ్ళమై ఉండి కూడా మా బిడ్డలకి మంచి ఇవ్వాలని కోరుకున్నప్పుడు మా తండ్రివి నీవు మాకంటే శ్రేష్ఠుడవు, మరి నిశ్చయముగా నీవు ఏది ఇచ్చినా మా మంచికే ఇస్తావు. నీకు వందనాలు, వందనాలు. వాటిని గుర్తుపట్టి పొందిన ప్రతిదాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లించే బుద్ధి మాకు దయచేయమని ఇక్కడ ఉన్నటువంటి బిడ్డలందరినీ నీ చేతులకు అప్పగిస్తున్నా. లైవ్ ద్వారా ఎంతమంది అందుబాటులోకి వచ్చారో వారందరినీ కూడా నీ చేతులకు అప్పగిస్తున్నాను. నా ప్రభువా, విన్న సంగతులు గ్రహించిన వారే మనఃపూర్వకంగా నీ వైపు మళ్ళుకొని నాయన ఏ స్థితి నుంచి వారు కాపాడబడ్డారో ఆ స్థితి అంతటి నీ జ్ఞాపకంలో పెట్టుకొని ఎప్పటికప్పుడు కృతజ్ఞత బుద్ధి గలవారై నిన్ను సంధించడానికి మాకెల్లరికూ సహాయం చేయమని స్తుతి మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ, దేవభక్తి సాధకుని ఖచ్చితంగా ఉండి తీరాల్సిన లక్షణాలు ప్రభువా, దేవా నీతో నడవగోరిన వానికి ఖచ్చితంగా ఉండాల్సిన అనుభవాలు ప్రభువా, ఇవన్నీ కూడా మా గ్రహింపులో నాయన ఇవి స్థిరపరచమని యేసునామమున వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియకుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మ దేవుని తోటి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదాతోటి మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక. ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. మీలో సమస్యలతో ఉన్నవాళ్ళు, ఇబ్బందులతో ఉన్నవాళ్ళు, బలహీనతలతో ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాను. అలానే కళ్ళు మూసి తలలు వంచండి. పరిశుద్ధ తండ్రి, నా ఎదుట ఉన్నటువంటి బిడ్డల్లో ఎవరెవరు ఏ వ్యాధులతో, బాధలతో, సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, కుటుంబ కలతలతో ఎన్ని రకాలుగా వేదన అనుభవిస్తున్నారు, నా నా కళ్ళ ముందున్న బిడ్డలు, లైవ్ ద్వారా నాకు అందుబాటులోకి వచ్చిన బిడ్డలు ఎవరెవరు ఎలాంటి ఇక్కట్లను ఎదుర్కొంటున్నారో, బాధలు అనుభవిస్తున్నారో, ఎలాంటి లేమి కలిగి ఉన్నారో, ఏ విషయాల్లో అక్కర కలిగి నీ వైపు చూస్తున్నారో, నా ప్రభువా నేను వారు మేమందరం ఏకమై ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభువా, ఈరోజు మీరు ఇచ్చినటువంటి వాగ్దానంను బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాను. యుక్తముగా ఏది అడగాలో కూడా మాకు తెలియని వారం మేము. నా ప్రభువా, నీ బిడ్డల కొరకు నా తండ్రి నాయన నీవు దాచి ఉంచిన ఈవులు వారికి అనుగ్రహించు. నా ప్రభువా, రోగములతో ఉన్న వారిని నాయన నీ దయగలిగిన హస్తముతో తాకి స్వస్థపరచు. కరుణ కలిగిన నీ హస్తంతో స్వస్థపరచు తండ్రి. కనికరం కలిగిన నీ చల్లని చూపు వారి మీదికి రా. నీవు వారిని పీడిస్తున్న వ్యాధులు యేసు నామములో వారిని వదలి పోవునుగాక. ఆర్థిక ఇబ్బందులు తొలగించి సమృద్ధి నీవు ఎంత సమృద్ధితో నింపబడ్డా గతాన్ని మర్చిపోకుండా కృతజ్ఞతాబుద్ధి కలిగి ఉండేటట్టు సహాయం వచ్చి వర్ధిల్లే కొలది నా ప్రభా నీ కార్యాలు కూడా వారు జ్ఞాపకంలో పెట్టుకోవడానికి సహాయం వచ్చాయి. వర్ధిల్లే కొలది నీ పరిచర్యకు నాయన వారు చేయగలిగినంత చేయడానికి ఆ మనసు, ఆ కృతజ్ఞత బుద్ధి వారికి దయచేయి. అలాగే నా ప్రభా వారి కుటుంబాల్లో ఉన్న కలతలు కలహాలు తొలగించి వారి ఫ్యామిలీస్లో సమాధానం దయచేయి. నా ప్రభా ఆత్మీయంగా దిగజారిపోయి బలహీనతలకు చిక్కుబడిపోయి లోకానుసారతలోకి వెళ్ళిపోయి కుమిలిపోతున్న బిడ్డలకు ఆ బంధకాల్లోంచి విడుదల ప్రసాదించి పూర్వపు ఆత్మీయ అనుభవంలోకి మరలా వచ్చినట్లు కృప దయచేయి. నా ప్రభువా నీవు చేసిన మేలులు తలంచుకుంటూ అందరూ కూడా నీ వైపు మళ్ళుకోవాలి ప్రభువా, నీకు వందనాలు.
బిడ్డల్ని జ్ఞాపకం చేసుకో. పరిశుద్ధాత్మ అభిషేకాన్ని కోరుతున్న బిడ్డలకు ఆత్మ అభిషేకమును దయచేయి. నా ప్రభు ఆత్మీయ ఎదుగుదల కోరుతున్న బిడ్డలకు దయచేయి, ఎదుగుదల దయచేయి. ప్రార్థన గుంపులుగా సిద్ధపడుతున్న బిడ్డలకు ప్రార్థించే ఆత్మ, విజ్ఞాపన ఆత్మను వారి మీదకి పంపు. నా ప్రభు కరుణను అందించు ఆత్మ, విజ్ఞాపన చేయు ఆత్మను పంపించే దేవుడో నాయన, నీ ప్రేమతో మా హృదయాలు నింపు నాయన. పవిత్రత కలిగి, పరిశుద్ధత కలిగి మా ప్రాణము ఆత్మే కాదు, మా శరీరమును కూడా సజీవ యాగముగా నీకు సమర్పించుకోవడానికి సహాయము చేయనాయన. ప్రతి ఒక్క బిడ్డ, ప్రతి విశ్వాసి కూడా ఆత్మ సంబంధమైన సంతానాన్ని సంపాదించాలి. అలాగే వారి భౌతికంగా సంతానం కొరకు అడుగుతున్న వారికి కూడా సంతానం దయచేయి. ఎవరు ఏ సమస్యలో ఉన్నారో నీకు తెలుసు. అందరి హృదయాలు, అందరి జీవితాలు ఎరిగిన దేవుడు. కొంతమంది వ్యసనాల్లో బందీలై వాటిని మానుకోలేక నేను అల్లాడిపోతున్న వారు ఉన్నారు. అలాంటి వారికి ఆ బంధకాల్లోంచి విడుదల ప్రసాదించమని వేడుకుంటున్నాం. ప్రయత్నాలు విఫలమైపోయి, ఉద్యోగ ప్రయత్నాలు, వ్యాపార ప్రయత్నాలు, ఉపాధి ప్రయత్నాలు విఫలమైపోయి అల్లాడుతున్న వారు ఉన్నారు. వారికి ప్రయత్నాల్లో సఫలత దయచేయి. వారి కుటుంబాలు పోషింపబడినట్లు వారికి బ్రతుకుదెరువు మార్గం చూపించు తండ్రి. అలాగే నా ప్రభు అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారికి అప్పుల్లోంచి విడుదల ప్రసాదించు నాయన. ఇలా ఎవరెవరు ఏ విధమైన సమస్యలు, కోర్టు కేసుల్లో ఉన్నవాళ్ళు, అన్యాయంగా నేరం మోపబడ్డ వాళ్ళు, నిందపాలైన వాళ్ళు, నా ప్రభు వారికి బంధకాల్లోంచి విడుదల కలుగును గాక. అయ్యా, కుటుంబంలోని వ్యక్తులు మారు మనసు లేక వారి టార్చర్తో అల్లాడిపోతున్న వారు ఉన్నారు. దయచేసి కుటుంబ సభ్యుల్లో మారు మనసు వచ్చినట్లు మీరు క్రియ చేయండి. వారి కుటుంబాల్లో ఉన్న కన్నీరు తుడవండి నాయన. ఇంకా నా ప్రభువా, మరి నీ బిడ్డలు విశ్వాసంతో తెచ్చిన నూనె నీ శక్తితో నింపి యేసునామమున నూనె నూనె రాసి ప్రార్థన చేసినప్పుడు అది ఎవరికైతే రాసి ప్రార్థన చేస్తే వారు స్వస్థత పొందాలి. నజరేయుడైన యేసు నామములో ఈ కార్యం జరగాలి ప్రభువా. మా అందరినీ నీ పరిశుద్ధాత్మతో అభిషేకించి బలపరిచి మేము నడవలసిన తీరు నడుచున్నట్లు, ప్రవర్తించవలసిన తీరు ప్రవర్తించినట్లు, అడగవలసిన తీరు ప్రతిదీ అడుగునట్లు, చేయవలసిన రీతిని నీ సేవ చేయునట్లు, కలిగి ఉండవలసిన రీతిని విశ్వాసం కలిగి ఉండునట్లు నీ ఆత్మచేత మమ్మల్ని అభిషేకించి నడిపించమని. చిన్నలు, పెద్దలు, వృద్ధులు, పసిబిడ్డలు, వారి ఇంటిలో ఉన్న పసిబిడ్డలతో సహా వృద్ధులతో సహా నీ చేతికి అప్పగిస్తూ, స్త్రీలు, పురుషులు, యవనులు అందరినీ నీ చేతులకు అప్పగిస్తూ తిరిగి ప్రయాణం వెళ్ళనయుండగా క్షేమ గృహాలకు చేర్చము. స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ రక్తమునకే జయం, ప్రవేశ నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
నా యేసు రాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా, నా ఆరాధ్య దైవమా, నా యేసు రాజా, నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా, రాజా రాజా రాజా
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా
యేసు రాజా.
స్తోత్రం. నీ రథాశ్వముగా నీ త్యాగము చేత నన్ను బంధించిన తండ్రి,
నీ రథ అశ్వముగా నీ త్యాగ బంధము నన్ను బంధించెనా.
స్తోత్రం.
నీ రథ అశ్వముగా నీ త్యాగ బంధము నన్ను బంధించెనా. నీ ఆత్మ సారథిచే నన్ను నడిపించుమా, నీ ఆత్మ సారథిచే నన్ను నడిపించుమా, నా యేసు రాజా, నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా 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 రాజా
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా,
స్తోత్రం. ఆమేన్. రాజా యేసు రాజా రాజా యేసు రాజా
రాజా రాజా యేసు రాజా,
ఆమేన్. యేసు రాజా స్తోత్రం.
రాజా రాజా యేసు రాజా. యేసయ్యా, వేటగాని ఉరి నుంచి నన్ను తప్పించిన తండ్రి, నన్ను విడిపించిన కనికర పూర్ణుడా,
వేటగాని ఉరి నుండి నన్ను విడిపించిన కనికరా స్వరూపుడా,
స్తోత్రం, ఆరాధన.
వేటగాని ఉరి నుండి నన్ను విడిపించిన కనికరా స్వరూపుడా, నా కన్నీటిని నాట్యముగా మార్చితివా, నా కన్నీటిని నాట్యముగా మార్చితివా, నా యేసు రాజా నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర గీతమా, నా స్తోత్ర గీతమా, ఆరాధ్య దైవమా, నా యేసు రాజా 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 రాజా
రాజా రాజా యేసు రాజా,
ఆమేన్. ఆమేన్.
రాజా రాజా యేసు రాజా,
స్తోత్రం. రాజా యేసు రాజా రాజా యేసు రాజా
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా.
గ్లోరీ. హల్లెలూయా. స్తోత్రం. ఆమేన్.
స్తోత్రం, హల్లెలూయా.
అరణ్య యాత్రలో నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే, అతి కాంక్షణీయుడా, ఆనుకుంటాను నీ మీదే, ఇంకెవరి మీద ఆనుకును, ఇంకెవరి మీద ఆధారపడను, నా బలమా.
యేసయ్యా, హల్లెలూయా. దేవా
అరణ్య యాత్రలోనా
చోటు నీవే,
నా నీటి,
ఊట నీవే.
నీకు దాగుచోటు ఇంకేదన్నా ఉందా? అరణ్య యాత్రలోనా నా దాగు చోటు నీవే, నా నీటి ఊట నీవే. అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద, అతి కాంక్షణీయుడా ఆనుకొనెద నీ మీద. నా యేసు రాజా, నా ఆరాధ్య దైవమా, ఆరాధ్య దైవమా, నా స్తోత్ర
గీతమా,
నా స్తోత్ర గీతమా,
ఆరాధ్య దైవమా,
నా యేసు రాజా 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 రాజా. ఆమేన్.
రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా,
స్తోత్రం. రాజా
యేసు రాజా,
రాజా
యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా,
ఆమేన్. స్తోత్రం. రాజా
యేసు రాజా, రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా, రాజా రాజా యేసు రాజా,
రాజా
యేసు
రాజా. యేసు రాజా రాజా.
ఆరాధన సర్వోన్నతుడైన దేవునికి ఆరాధన, స్తుతి నైవేద్యం.
నా యేసు రాజా.
స్తోత్రం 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 స్తోత్రం.
సారథివి
యేసయ్యకు ఆరాధన,
వారధివి
ఆరాధన, స్తోత్రనాథం, నాదం,
సారథివి వారధివి,
పరలోక రాజుకు ఆరాధన.
నా విమోచన గానానివి,
స్తోత్రం
స్తుతి పాత్రుడా
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
యేసయ్యా. స్తుతి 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 నీకే.
ఆరాధన, ఆరాధన, ఆత్మను మహిమపరిచి ఆరాధన,
నా యేసు రాజా
యేసయ్యకు ఆరాధన, మన రాజుకు, మన దేవునికి ఆరాధన,
రాజా
కాపరికి ఆరాధన, సారథికి ఆరాధన.
యేసు రాజా, స్తుతి మహిమలు
జీవంతో, జీవంతో బలమైన ఆరాధన,
స్వస్థపరచువాడా,
ఆరాధన.
బలమిచ్చువాడా,
స్తోత్రం, స్తోత్రం,
క్షమించువాడా, జయమిచ్చువాడా,
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నా జీవదాత నజరేయుడా, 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 నా యేసయ్యా, నా యేసయ్యా, నీకే నీకే
రాజాది రాజా, సర్వోన్నతుడా, ఆదికాంక్షణీయుడా, అద్వితీయుడగు దేవా, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా,
నీకే ఆరాధన, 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 ఆరాధన.
ఆరాధన, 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 ఆరాధన.
యేసురాజా నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. విడిపించిన దేవా నీకు స్తోత్రమయ్యా.
ఆది కాంక్షణీయుడా, కనికర పూర్ణుడా, నీకు స్తోత్రం,
కనికరము కలిగిన వాడా నీకు స్తోత్రాలు, వాత్సల్య పూర్ణుడా నీకు స్తోత్రాలు.
నీకు స్తోత్రం,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కన్నీటిని ఆనంద నాట్యముగా మార్చిన తండ్రి నీకు స్తోత్రాలయ్యా. ఇంతకు ప్రతిగా పూతను ఇచ్చిన దేవా నీకు స్తోత్రాలయ్యా.
నీకు స్తోత్రం, స్తోత్రం.
నమ్మదగిన దేవా, విడువని ఎడబాయని దేవా.
నీకు స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
హల్లెలూయా,
Lord,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
Adonai, El Shaddai, El Roi, Jehovah Shammah, Jehovah Shalom,
ఆమేన్, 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 ఆమేన్.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తిమంతుడా, సర్వశక్తిమంతుడా తండ్రి నీకు స్తోత్రం.
స్తుతి, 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 స్తుతి. హల్లెలూయా, హల్లెలూయా.
Jehovah Rapha,
సర్వోన్నతుడా నీకు స్తోత్రం.
దేవా
Jehovah Rapha,
తండ్రి సమాధానకర్త యెహోవా షాలోమ్
స్తోత్రం, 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 స్తోత్రం,
El Roi, El Roi,
సమాధానకర్త. హల్లెలూయా, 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 హల్లెలూయా.
El Roi, Ebenezer, Ebenezer, Jehovah Tsidkenu, Jehovah Oseno,
ఆమేన్. ఆమేన్.
Elohim,
ఆమేన్. నీకు స్తోత్రం.
నీకు స్తుతి, నీకు స్తుతి,
నీకు స్తోత్రాలయ్యా. స్తోత్రం,
నీకు స్తుతి, నీకు స్తుతి, నీకు స్తుతి.
స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం,
ఓ ఆరాధన, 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 ఆరాధన,
ఆరాధన. ఆమేన్. ఆమేన్.
నీకు ఆరాధన.
ఆమేన్.
కృతజ్ఞతా స్తోత్రములు, కృతజ్ఞతా స్తోత్రములు
స్తోత్రం, స్తోత్రం.
యుగ యుగములకు నీకు కలుగునుగాక నా తండ్రి, కలుగునుగాక నా తండ్రి.
ఆమేన్, ఆమేన్, ఆమేన్,
కృపగలవాడా, కృప చూపుటకు ఐశ్వర్యవంతుడా,
ఆమేన్.
నీకు స్తుతి.
స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం.
హృదయపూర్వక స్తుతి ఆరాధన.